అందరికీ నమస్కారం. సనాతన కథలకు స్వాగతం. ఆంజనేయ స్వామి. ఈ ఆంజనేయ స్వామి ప్రతి ఊరిలో ఖచ్చితంగా చిన్న గుడో పెద్ద గుడో ఏదో ఒక గుడి ఉంటుంది. దానికి కారణం ఏమిటి? కారణాలు చాలా ఉన్నాయి. అవి ఏమిటంటే, మొదటగా హనుమంతుడు ధైర్యానికి ప్రతీక. అవునా? ధైర్యానికి ప్రతీక. ఎలాగాది? హనుమంతుడు శ్రీరామచంద్రుని అనుచరుడు. హనుమంతుడు అత్యంత భక్తుడు మరియు అనుచరుడు. రామాయణంలోని ఘటనలు ప్రతి హిందూ గృహానికి తెలిసినవే కదా. హనుమంతుడు తన బలం, తెలివి, భక్తి అలాగే ధైర్యానికి ప్రతీక అని అంటారు కదా. అలాగే విజయానికి కూడా ప్రతీక. హనుమంతుడు విజయానికి ప్రతీక. విద్యార్థులు, ఉద్యోగులు తమ లక్ష్యాలను చేరుకోవడానికి ఆయన్ను ఆరాధిస్తూ ఉంటారు. అలాగే మనం ఎక్కడికైనా బయటకు వెళ్తున్నా కూడా ఆ హనుమ స్తోత్రాలు అవి కూడా మనం చదువుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఏదో ఒకటి సమస్య పరిష్కారం జరుగుతుంది అని అనుకుని ఓం శ్రీ ఆంజనేయాయ నమః లేకపోతే హనుమ అని ఆయన పిలుచుకున్నా, లేకపోతే రామ అని పిలిస్తే హనుమంతుడు పలుకుతాడు. ఎందుకంటే శ్రీరామభక్తుడు హనుమంతుడు కాబట్టి. హనుమంతుడు సమస్యలను పరిష్కరించేవాడుగా భావించబడతాడు. అలాగే ప్రజలు తమ జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎదుర్కోవడానికి ఆ హనుమంతుడినే ప్రార్థిస్తూ ఉంటారు. పురాణాలు మరియు ఇతిహాసాలలో హనుమంతుడి కథలు చాలా ఉన్నాయి. ఈ కథలన్నీ ప్రజల జీవితంలో ఒక భాగంగా మారాయి. హనుమంతుడి గురించి అనేక జానపద కథలు ప్రచారంలో ఉన్నాయి కూడాను. ఈ కథలు పిల్లల నుండి పెద్దల వరకు అందరినీ ఆకట్టుకుంటూ ఉంటాయి. హనుమంతుడిని కేంద్రంగా చేసుకుని అనేక సాహిత్య రచనలు కూడా ఆయన మీద చాలా జరిగాయి. అలాగే ఈ రచనలన్నీ కూడా హనుమంతుడి ప్రాముఖ్యతను మరింత పెంచాయి. హనుమంతుణ్ణి అన్ని వర్గాలు ప్రజలు ఆరాధిస్తారు కదా. ఇది సామాజిక సామరస్యానికి కూడా దోహదపడుతుందన్నమాట. అంటే ఐకమత్యమే మహాబలం, అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఈ విధంగానన్నమాట సామాజిక ధోరణిలోకి ప్రజలందరూ వచ్చేలాగా ఒక నానుడిని ప్రారంభించాడనమాట.
అలాగే హనుమంతుడి ఆరాధన ఆధ్యాత్మికతను పెంపొందిస్తూ ఉంటుంది. ఇది ప్రజలను మంచి మార్గంలో కూడా నడిపిస్తుంది. హనుమంతుడి ఆరాధన భారతీయ సంస్కృతిని కాపాడుకోవడంలో ముఖ్యమైన పాత్ర కూడా పోషిస్తుంది. హనుమంతుడి విశేష లక్షణాలు ఏమిటంటే బలం, తెలివి, భక్తి, ధైర్యం. హనుమంతుడు తన అపారమైన బలం కోసం ప్రసిద్ధి. హనుమంతుడు చాలా తెలివైనవాడు. అంటే చూసి రమ్మంటే చూడండి, కాల్చి వచ్చాడు లంకనంతటిని, లంకా దహనం చేసి వచ్చాడు. అలాగే హనుమంతుడు శ్రీరామచంద్రునిపై అమితమైన భక్తి కూడా కలిగి ఉంటాడు. హనుమంతుడు ఎంతో ధైర్యవంతుడు, ఇందుకే కదా. అలాగే శుభప్రదాత కూడాను. విజయం, బలం, విద్య, ఆరోగ్యం వీటన్నిటినీ కూడా ప్రసాదిస్తాడు. హనుమంతుడు భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం కదా. ఆయన బలం, తెలివి, భక్తి మరియు ధైర్యానికి ప్రతీక. ప్రజలు తమ జీవితంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుకోవడానికి మరియు విజయం సాధించడానికి ఆయన్ను ఆరాధిస్తారు. అందుకే కదా ప్రతి ఊరిలో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది.